Akashvani Adilabad 100.2 FM మనసు నిండా పుస్తకంతో చక్కటి తెలుగు సాహిత్య రచనలను వినిపించే కార్యక్రమం. ఇయాల్టి కార్యక్రమంలో సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం 8వ భాగం ఇంటరు. అంశం డాక్టర్ mallikarjun mansur. రచనా పఠనం : ఎస్.రాజవర్ధన్. ఎందరో మంది ప్రముఖ సంగీతకారుల జీవిత విశేషాలను, వారి సంగీత ప్రయాణం గురించిన వివరాలను పొందుపరిచిన పుస్తకం సంగీత సౌరభాలు. ఈ కార్యక్రమంలో ఈరోజు డాక్టర్ mallikarjun mansur గారి సంగీత ప్రయాణం గురించి తెలుసుకుందాం.
డాక్టర్ mallikarjun mansur గురించి మాట్లాడుకునే ముందు మిగిలిపోయిన ఇద్దరు గంధర్వుల గురించి టూకీగా మాట్లాడుకుందాం. ఆధునిక యుగంలో ఇంకో ఇద్దరు గంధర్వులు కనిపిస్తున్నారు. ఆనంద్ భాటే అనే ఒక గాయకుడు ఈ మధ్య మరాఠీలో వచ్చిన బాలగంధర్వ బయోపిక్ చిత్రంలో అచ్చం బాలగంధర్వ వలనే నేపథ్యగానమందించినాడు. అతను ఉత్తమ నేపథ్య గాయకునిగా పురస్కారాన్ని అందుకున్నాడు కనుక ఇప్పుడు అతన్నందరూ ఆనంద్ గంధర్వ అంటున్నారు. ఆనంద్ గంధర్వ 1971వ సంవత్సరం పూణేలోని ఒక సంగీత సంప్రదాయ కుటుంబంలో జన్మించినాడు. అతని ముత్తాత భాటే బువా గాయకుడు. వారికి నాటక కంపెనీ కూడా ఉండేది కనుక ఆనంద్ భాటే చిన్ననాటి నుండి నాట్యగీతాలు పాడే అభిరుచిని పెంచుకున్నాడు. అతని ఆసక్తి గమనించిన అతని తండ్రి అతన్ని చంద్రశేఖర్ దేశ్పాండే వద్ద శాస్త్రీయ సంగీత శిక్షణ ఇప్పించినాడు. ఈ చంద్రశేఖర్ దేశ్పాండే తండ్రి హరిభావు దేశ్పాండే బాలగంధర్వకు ఆర్గన్ వాయించేవాడు. ఆ విధంగా ఆనంద్ భాటేకు కొంతవరకు బాలగంధర్వ బాణీ లభించింది. ఆ తర్వాత ఆనంద్ భాటే కొంతకాలం యశ్వంత్ మరాఠే వద్ద సంగీతం నేర్చినాడు. 10 సంవత్సరాల పిన్న వయసు నుండే ప్రదర్శనలివ్వడం ప్రారంభించినాడు. చిన్ననాట ఇతను పాడిన రికార్డులు యూట్యూబ్లో లభిస్తాయి. ఇదంతా ఒకెత్తైతే ఆనంద్ భాటే పండిత్ భీమ్సేన్ జోషి వద్ద 15 సంవత్సరాలు శాస్త్రీయ సంగీతం నేర్చుకుని గొప్ప గాయకునిగా పేరుగాంచినాడు. మరోవైపు ఎంటెక్ పూర్తి చేసి ఉద్యోగం కూడా సంపాదించుకున్నాడు. మరాఠీలో బాలగంధర్వ బయోపిక్ తీసిన సందర్భంలో 30-40 మంది గాయకులను ఆడిషన్ టెస్ట్ చేసి ఆనంద్ భాటేను సెలెక్ట్ చేసుకున్నారు. ఆ సినిమా, అందులో ఆనంద్ భాటే గాత్రం మరాఠీ శ్రోతలకు బాగా నచ్చింది కనుక మరాఠీ నాట్య సంగీతంలో ఆనంద్ భాటే ఆనంద్ గంధర్వగా పేరుగాంచి ప్రేక్షకుల శ్రోతల నీరాజనాలు అందుకుంటున్నాడు. ఇక్కడ మరో గంధర్వను కూడా గుర్తు చేసుకుందాం. అతని పేరు అతుల్ ఖాండేకర్. అతుల్ ఖాండేకర్ కూడా ఒక సంగీత సంప్రదాయ కుటుంబంలో జన్మించినాడు. హిందుస్థానీ సంగీతాన్ని అభిమానించే రసజ్ఞులందరికీ ప్రాతస్మరణీయుడు.
గ్వాలియర్ ఘరానాకు చెందిన శ్రేష్ఠ గాయకుడు అయిన పండిత్ విష్ణు దిగంబర్ పలుస్కర్, విడి పలుస్కర్ పట్ట శిష్యుడు పండిత్ వినాయకరావు పటవర్ధన్ శిష్యురాలు శ్రీమతి మాణిక్ భట్. ఆమె మన అతుల్ ఖాండేకర్ అమ్మమ్మ. ఆమెనే అతనికి గురువు. మొదట్లో శాస్త్రీయ సంగీతాన్ని తన అమ్మమ్మ వద్దనే నేర్చినప్పటికీ అతుల్ ఖాండేకర్ మరాఠీ నాట్య సంగీతం పట్ల ఆకర్షితుడై మరాఠీ నాట్య సంగీత దిగ్గజాలైన తల్లి కూతుళ్ళు జయమాల శిలేదార్, కీర్తి శిలేదార్ వాళ్ల వద్ద నాట్య సంగీతాన్ని సాకల్యంగా నేర్చినాడు. జయమాల శిలేదార్, ఆవిడ కూతురు కీర్తి శిలేదార్ ఇద్దరూ అతుల్ ఖాండేకర్కు నాట్య సంగీతంలో ప్రత్యేక శిక్షణనిచ్చి అతన్ని మేటి గాయకునిగా తీర్చిదిద్దినారు. సంగీతంతో పాటు నటనలోనూ చక్కని తర్ఫీదునిచ్చినారు. సౌభద్ర, సువర్ణతుల అనే రెండు మరాఠీ నాటకాల్లో అతని నటన, గాత్రం అద్వితీయమైనవని విమర్శకుల ప్రశంసలందుకున్నాడు. మరాఠీలోని మానాపమాన్, సంశయ్ కల్లోల్ నాటకాలను సంస్కృతంలోకి అనువాదం చేసి ఆకాశవాణి వారు ప్రసారం చేయగా అందులో పాల్గొని అతుల్ ఖాండేకర్ పేరు ప్రతిష్టలు సంపాదించినాడు. అంతేగాక గజానన్ వాట్వే వద్ద భావగీతాలు అంటే లలిత సంగీతం మరియు అశ్విని తిలక్, శశికళ సిర్గాపూరికర్ వద్ద ఉపశాస్త్రీయ సంగీతమైన ఠుమ్రీ, దాద్రాలను కూడా నేర్చినాడు. ఇంకా మరాఠీ నాట్య సంగీతంలో ఎందరు గంధర్వులున్నారో పరిశోధించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. డాక్టర్ mallikarjun mansur కర్ణాటక రాష్ట్రంలోని ధార్వాడ నుండి వచ్చి హిందుస్థానీ సంగీతంలో శిఖరాయమానంగా వెలిగిన మరొక గాయకుడు డాక్టర్ mallikarjun mansur. ప్రఖ్యాత మరాఠీ రచయిత, సంగీత విశ్లేషకుడు పూలా దేశ్పాండే mallikarjun mansur గురించి చెప్తూ ఎక్ గానాత్ రాహనారా మాణూస్ అన్నారు. అంటే ఎల్లవేళలా తన గానామృతంలో తానే తల్లీనుడై ఉండే మనిషి. ఎంత చక్కని మాట. mallikarjun mansur అట్లాగే ఉండేవారు. మరి అతను నలుగురిలో కలిసి కూర్చోవటం, మాట్లాడటం అంటూ సాధారణంగా ఉండేది కాదు. నలుగురిలో ఉన్నా తన లోకంలో తానుంటాడు. అతని కండ్లు ఏదో ఒక రాగాన్ని అన్వేషిస్తున్నట్లుగా మెరుస్తుంటాయి. అతని అంతరంగంలో ఏదో ఒక రాగం సుళ్ళు తిరుగుతూ ఉంటుంది. అందులో ఏదో ఒక బందిష్ రూపుదిద్దుకుంటూ ఉంటుంది. అట్లా రూపుదిద్దుకున్న బందిష్ను గురించి ఈ బందిష్ బగా అని, అంటే ఈ బందిష్ను చూడండి అని ఆలాప్ ప్రారంభిస్తాడు.
తానెక్కడున్నాడు, తన చుట్టూ ఏమి జరుగుతున్నది అనే ఈ ప్రాపంచిక విషయాలేమీ అతనికి పట్టవు. 7 బిడ్డలు, ఒక్క కొడుకు కలిగిన నిండు సంసార భారాన్ని తన అర్ధాంగి గంగమ్మ భుజాలకెత్తి తాను నిశ్చింతగా సంగీతారాధనలో మునిగిపోయిన mallikarjun మన్సూర్ అదృష్టవంతుడు. అతని భార్య గంగమ్మ నిజంగా అర్ధాంగి, ధన్యురాలు, నిజంగా సహధర్మచారిణి. mallikarjun మన్సూర్ను గమనిస్తే దునియా మే హూ దునియా కా తలబ్గార్ నహీ who, Bazar సే గుజరా who ఖరీదార్ నహీ who అని కేఎల్ సైగల్ పాడిన గజల్ గుర్తుకు వస్తుంది. సంగీతంలో ఇంతగా మమేకమైపోయిన సంగీతజ్ఞుడు మరొకరు లేదంటే అతిశయోక్తి అనిపించుకోదు. కచేరీలకు వెళ్ళినప్పుడు తప్ప అతడింట్లో ఉన్నప్పుడు ప్రాతకాలంలో తోడి ఆసావరి రాగాలతో సహవాసం చేస్తూ, మధ్యాహ్నం సారంగ రాగాల నీడలో విశ్రమిస్తూ, సంధ్యాకాలం పూరియా మార్వా రాగాలను ఆలపిస్తూ ఉంటాడు. ఇక రాత్రులైతే యమన్, భూపాలి, భాగ్యశ్రీ రాగాలలో తన్మయుడై తేలియాడుతూ ఉంటాడు. హార్మోనియం, సారంగి, తబ్లా వంటి సహకార వాద్యాలున్నా అంతే, లేకపోయినా అంతే. తంబూరా స్వరాలుంటే చాలు, కళ్ళు మూసుకొని సమాధి స్థితికి చేరుకుంటాడా సరస్వతీ స్వరూపుడు. ఆ సమయంలో ఆ ఛాయలకు ఎవరూ వెళ్ళడానికి సాహసించరు. కచేరీ చేస్తున్నప్పుడు సాధారణంగా గాయికా గాయకులు హార్మోనియం, సారంగి వాదకుల వైపు చూస్తూ, కనుబొమ్మలు ఎగరవేస్తూ, చిరునవ్వులు చిందిస్తూ, తబలా వాదకులను పరిగెత్తిస్తూ, సం మీదికి రాగానే మీదొచ్చి పడ్డట్టు చేసి శ్రోతల చేత చప్పట్లు కొట్టించుకుంటారు. సారంగి హార్మోనియం వాయించే వాళ్లకు కొంత సమయమిచ్చి, తబ్లా ఒక ఆవర్తనం అయిపోయేదాకా ఆగి, ఒక గుక్కెడు మంచినీళ్లు తాగి, చేతిలోని రుమాలుతో చెమట తుడుచుకున్నట్లు చేస్తూ, తల ఊపుతూ వాద్యగాళ్లకు షబాష్, క్యాబాత్ హై, బహుతచ్చే, వా, సుభానల్లా లాంటి మాటలతో దాదిస్తూ సమయాన్ని దాటేస్తూ ఉంటారు. కానీ mallikarjun మన్సూర్ గానం మొదలైందంటే ఇక ఆగదు, సాగిపోతూ ఉండవలసిందే. ఒకదాని వెంట మరొక తాన్ అవిరామంగా నడుస్తూనే ఉంటుంది. మధ్యలో ఎంతమాత్రం గ్యాప్ ఉండదు. తబ్లా, హార్మోనియం అతని వెంట పరిగెత్తుతూ పోవలసిందే. అతడీ లోకంలో ఉంటే గదా కండ్లు మూసుకొని ఏ గంధర్వ లోకాల్లోనో తేలియాడుతూ ఉంటాడు. mallikarjun మన్సూర్ కంఠ మాధుర్యం గొప్పది. మార్ధవమైన కంఠమతనిది. ఎంతసేపైనా అలా వింటూ ఉండిపోవచ్చు. మనము సమాధి స్థితికి చేరుకోవచ్చు. మెడిటేషన్ చేసుకునే వాళ్ళు అతని సీడీలు వింటూ తాదాత్మ్యాన్ని పొందవచ్చు. అతడు చేసిన కఠోర సాధన ఫలితమది. పాడి పాడి కంఠం సానబట్టినట్లయింది, ఆపాత మధురంగా మారింది. అత్రోళి జైపూర్ ఘరానా తాలీం అది. తాలీం అంటే విద్య.
mallikarjun mansur పశ్చిమ ధార్వాడకు 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న మన్సూర్ గ్రామంలో 31 డిసెంబర్ 1910వ సంవత్సరంలో జన్మించినాడు. మన్సూర్ అనే తన ఊరి పేరును సంగీత ప్రపంచంలో చిరస్థాయిగా నిలిచిపోయేట్లు చేసినాడు. mallikarjun తండ్రి భీమరాయప్ప మన్సూర్ గ్రామంలో మంచి పేరున్న భూస్వామి, వ్యవసాయదారుడే అయినా సంగీతం పట్ల అలవిమాలిన అభిమానమున్న వ్యక్తి. అతనికి 5 కొడుకులు, 3 కూతుళ్ళు. పెద్ద కొడుకు బసవరాజు మన్సూర్ కన్నడ నాటకాల్లో, యక్షగానాలలో నటించి మంచి పేరు తెచ్చుకున్నాడు. అతని కంఠం మధురమైనది. అతడే తన తమ్ముడైన mallikarjun మన్సూర్ను ప్రోత్సహించి 9 ఏళ్ల పసివయసులోనే రంగస్థలమెక్కించినాడు. అంతేగాక తన తమ్మునికి పండిత్ అయ్యప్ప స్వామి అనే కర్ణాటక సంగీత విద్వాంసుని వద్ద సంగీతం నేర్పించినాడు. ఆ తర్వాత మీరజ్కు చెందిన నీలకంఠ భువా ఆలూర్ మఠ్ వద్ద హిందుస్థానీ సంగీతాన్ని నేర్పించినాడు. నీలకంఠ బువా ఆనాటి ప్రఖ్యాత గ్వాలియర్ ఘరానా గాయకుడు. అతని వద్ద mallikarjun గ్వాలియర్ ఘరానా సంగీతంలో పట్టు సాధించి గ్వాలియర్ ఘరానా యువ గాయకుడుగా అంతో ఇంతో పేరు తెచ్చుకుంటున్న సమయంలో నీలకంఠ బువా తిరిగి మీరజ్ వెళ్ళిపోయినాడు. mallikarjun mansur సంగీత పిపాస తీరలేదు. అది హిందుస్థానీ సంగీతాన్ని సువర్ణాధ్యాయమనదగ్గ కాలం. హిందుస్థానీ సంగీతంలో మహామహులైన గాయికా గాయకులు జీవించి ఉన్న కాలం. స్వాతంత్రోద్యమం ఊపందుకున్న కాలం. లోకమాన్య బాలగంగాధర్ తిలక్ మహారాష్ట్రలో గణపతి నవరాత్రుల ద్వారా ప్రజలను సమావేశపరిచి వారిలో జాతీయ భావాలను నెలకొల్పుతున్న కాలం. ఆ సభలలో గొప్ప గొప్ప గాయికా గాయకులు, వాదకులు స్వచ్ఛందంగా వచ్చి కచేరీలు చేసేవారు. వారిని వినడానికి తండోపతండాలుగా ప్రజలు వచ్చి చేరేవారు. వాళ్ళు మామూలు గాయికా గాయకులు కారు. సంగీతాకాశంలో ధృవతారలుగా వెలుగుతూ ఉన్న కేసర్బాయి కేర్కర్, మొగుబాయి కుర్డీకర్, మాస్టర్ కృష్ణారావు, సవై గంధర్వ, హీరాబాయి బరోడేకర్, ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్, ఉస్తాద్ నిసార్ హుసేన్ ఖాన్ సాహెబ్, ఉస్తాద్ విలాయత్ హుసేన్ ఖాన్ సాహెబ్, వజే బువా మొదలైన వాళ్ళందరూ తమ కళను ప్రదర్శిస్తున్న కాలమది. అటువంటి సమయంలో mallikarjun మన్సూర్కు గానం చేసే అవకాశం దొరికింది. అతనికప్పుడు 22-23 సంవత్సరాల వయస్సు. గ్వాలియర్ ఘరానా పద్ధతిలో గానం చేసినాడు. ఆ గాత్రం అత్రోలి జైపూర్ ఘరానాకు చెందిన ఉస్తాద్ మంజీ ఖాన్ చెవిన పడడం, అతడు mallikarjun మన్సూర్ను గండాబంధన్ శిష్యునిగా చేర్చుకోవడం వెంట వెంటనే జరిగిపోయినాయి. mallikarjun mansur సిందిబాద్ రత్నాల లోయలో జారిపడ్డట్టయింది. ఇక అందులోని మేలిమి రత్నాలను ఏరుకోవడమే తర్వాయి.
Mount Everest of Hindustani music అని ప్రఖ్యాతిగాంచిన ఉస్తాద్ అల్లాదియా ఖాన్ సాహెబ్ రెండో కొడుకే ఈ మంజీ ఖాన్. ఈ మంజీ ఖాన్ అసలు పేరు బద్రుద్దీన్ ఖాన్. అతడు రెండవ వాడు. మధ్యముడు కనుక మంజీ ఖాన్ అన్నారు. చిన్నవాడు శంషుద్దీన్ ఖాన్. అతని వర్ణం గౌరవర్ణం కనుక అతన్ని బుర్జీ ఖాన్ అన్నారు. పెద్ద కొడుకు నసీరుద్దీన్ ఖాన్. అతడు తండ్రంతటి గాయకుడే కాని సంగీతాన్ని వదిలి రాజస్థాన్లోని సొంత గ్రామమైన ఉన్యారాలో వ్యవసాయం చూసుకున్నాడు. mallikarjun mansur సంగీత శిక్షణ మంజీ ఖాన్ వద్ద ఎక్కువ కాలం సాగలేదు. హఠాత్తుగా మంజీ ఖాన్ స్వర్గస్థుడైనాడు. mallikarjun హతాశుడైనాడు. కానీ బుర్జీ ఖాన్ ముందుకు వచ్చి మల్లికార్జున్కు తమ ఘరానా సంగీతాన్ని సాకల్యంగా నేర్పినాడు. కనుకనే జైపూర్ అత్రోళీ ఘరానాకు చెందిన గొప్ప గాయకుల సరసన మల్లికార్జున్కు స్థానం లభించింది ఈనాడు. mallikarjun mansur ధార్వాడలోని మ్యూజియం బంగ్లాలో నివసించేవారు. ఆ ఇంట్లోకి ప్రవేశించగానే ఎదురుగా బసవేశ్వరుని చిత్రపటం, ఆ పక్కన మంజీ బుర్జీ ఖాన్లిద్దరూ చెరోవైపున తాంబూరా వాయిస్తుండగా తెల్లని బట్టలతో తెల్లని పట్కా చుట్టుకొని తెల్లని మీసాలతో మధ్యలో గంభీరంగా కూర్చున్న బడే ఖాన్ సాహెబ్ అంటే ఉస్తాద్ అల్లాదియా ఖాన్ సాహెబ్ చిత్రం కనబడుతుంది. మన్సూర్లోని అతని పూర్వీకుల గృహాన్ని mallikarjun స్మారక భవనంగా మార్చినారు. సంగీతాభిమానులకు అది ఒక పుణ్యస్థలం. mallikarjun mansur ఏకైక కుమారుడు రాజశేఖర్ mansur. అతడు తన తండ్రి వద్ద సంగీతాన్ని సంపూర్ణంగా నేర్చుకున్నాడు. అతని తండ్రి అతనికి సంగీతాన్ని నేర్పలేదు. తండ్రి పాడుతూ ఉంటే విని నేర్చుకున్నాడన్నమాట. నిన్న మొన్నటి వరకు తండ్రి చాటు బిడ్డ. తండ్రి వెనక తాంబూరా వాయిస్తూ తండ్రి స్వరంలో తన స్వరం కలుపుతూ వినయంగా కూర్చున్న రాజశేఖర్ mansur ఈనాడు తండ్రంతటి గాయకుడు. రాజశేఖర్ మన్సూర్కు 2012వ సంవత్సరానికి గాను సంగీత నాటక అకాడమీ పురస్కారం లభించిందంటే అతనెంతటి గాయకుడో ఊహించుకోవచ్చు. అంతేగాక mallikarjun mansur కూతురు నీలా కోద్లి కూడా తండ్రి సంగీతంలో పట్టు సాధించి గాయికగా స్థిరపడింది. డాక్టర్ mallikarjun mansur భార్య గంగమ్మ. ఆమె అనుకూలవతి అయిన అర్ధాంగి. వారి కాపురం అన్యోన్యమైనది. అతనింత గొప్పవాడిగా ఎదగడానికి సహకరించిన సహధర్మచారిణి. వారికి 8 మంది సంతానం, 7 బిడ్డలు, ఒక కొడుకు. అతడే తండ్రి వారసుడుగా ఎదిగిన రాజశేఖర్ mansur.
mallikarjun mansur గొప్ప శివభక్తుడు. కన్నడంలో కూడల సంగమదేవ, అక్క మహాదేవి, బసవేశ్వర వచనాలెన్నింటినో గానం చేసినాడు. అతడు గానం చేసిన కన్నడ భక్త కవుల గీతాలను వచ్చన గాయన అనే పేరుతో 2013వ సంవత్సరం ఆకాశవాణి వారు 5 సీడీలను రూపొందించి భావితరాల కోసం సంగ్రహాలయంలో నిక్షిప్తం చేసినారు. తొలినాళ్లలో mallikarjun mansur ఆనాటి గాయకుల వలనే పెద్ద పట్కా చుట్టుకునేవారు. తరువాత మరాఠీ వాళ్ల తరహాలో టోపీ ధరించేవారు. చివరి రోజుల్లో కేవలం తెల్లని ధోవతి, తెల్లని లాల్చితో స్వచ్ఛంగా దర్శనమిచ్చేవారు. తలమీద ఏమీ ధరించేవారు కాదు. అసంఖ్యాకమైన పురస్కారాలు, అవార్డులు, డాక్టరేట్లు అతన్ని వెతుక్కుంటూ వచ్చినాయి. వాటికి లెక్కలేదు. కానీ ముఖ్యంగా భారత ప్రభుత్వం 1970లో పద్మశ్రీ, 76లో పద్మభూషణ్, 1992లో పద్మవిభూషణ్ పురస్కారాలతో గౌరవించింది. 1982వ సంవత్సరంలో సంగీత నాటక పురస్కారాన్ని అందుకున్నాడు. డాక్టర్ mallikarjun mansur 1992వ సంవత్సరం సెప్టెంబర్ 12వ తేదీన ఇహలోక యాత్ర చాలించి గంధర్వలోకాలకు పయనమైనాడు. కానీ అజరామరమైన సంగీతాన్ని మనకందించి వెళ్ళినాడు. యూట్యూబ్లో అతని సంగీతాన్ని విని ఆనందించవలసిందిగా రసజ్ఞులకు మనవి.
ఇప్పటి వరకు సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం 8వ భాగం విన్నారు. అంశం డాక్టర్ mallikarjun mansur, రచనా పఠనం : ఎస్.రాజవర్ధన్. ఇంతటితో ఎల్టి పుస్తకంతో కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమం ప్రతి శుక్రవారం, శనివారాల్లో రాత్రి 9:30 ప్రసారమవుతుంది. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.